హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. రోజుకి పదిహేను వందలు సంపాదించే వాళ్లకు పొదుపు ఎలా చేసుకోవచ్చు అనేది మనం వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలానే ఇంకెవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది, వీడియో నచ్చింది అని అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఈ కాలంలో డబ్బుంటేనే ప్రేమలైనా బంధుత్వాలైనా. అదే నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితిలోనే నువ్వు ఉంటే ఒక్కరు కాదు కదా, నీ రక్త సంబంధంలో ఉన్న వాళ్ళు కూడా నీతో ఉండరు. అదే అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ నీ వెనక రారు, ఒంటరివాడివి అయిపోతావు. అందుకనే డబ్బు సంపాదించు, నీతిగా సంపాదించు. సంపాదించిన ప్రతి రూపాయిని కూడా పొదుపు చేసుకోవడానికి ప్రయత్నించు. అది నీ భవిష్యత్తుకే కాదు, రేపు నీ పిల్లల భవిష్యత్తుకి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. వచ్చిన రూపాయిని రూపాయిగా ఖర్చు పెట్టేస్తే మిగిలేది ఏమీ ఉండదు, శూన్యం తప్ప. ఒకరి దగ్గర చేయి చాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే నువ్వు రూపాయికి రూపాయి చేర్చిదాయు, రేపు అది వందగా, వెయ్యిగా, తర్వాత లక్షగా, ఏమో మన అదృష్టం బాగుంటే కోట్లలో కూడా మనం దాచుకోవచ్చు. సరే, పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? రోజుకి పదిహేను వందలు మనం సంపాదిస్తున్నాము అని అంటే నెలకు నలభై ఐదు వేలు సంపాదిస్తున్నట్లు అన్నమాట. రోజు పని ఉండదు అని అనుకోకండి. ఆదివారం మనం సెలవు తీసుకుంటేనే సెలవు. ఒక గంట పని చేసినా కూడా రోజు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో అలానే ఉంది, నిజమే కదా. ఇక నలభై ఐదు వేలు మనం సంపాదిస్తున్నాము అని అంటే అందులో పొదుపుకి సగంలో సగం కాకపోయినా పదిహేను వేల రూపాయలను పక్కన పెట్టుకోండి. అంటే ముప్పై వేల రూపాయలు మాత్రమే మీరు సంపాదిస్తున్నట్లు అని అనుకోండి. మిగిలిన పదిహేను వేల రూపాయలను పొదుపుగా పక్కన పెడుతున్నాను. దాన్ని ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేయవచ్చు అనేది లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. ఇక ఈ ముప్పై వేలకు బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి నెలకు అనేది చూసేద్దాము. ఇంటి అద్దె ఎనిమిది వేల రూపాయలు, కిరాణాకు నాలుగు వేలు, కరెంట్ బిల్లుకు వెయ్యి రూపాయలు, పాలుకు వెయ్యి రూపాయలు, కూరగాయలకు రెండు వేలు, నాన్ వెజ్ తినేవాళ్ళైతే పదిహేను వందల రూపాయలు. ఇక పండ్లు తినేవాళ్ళు అంటే ఫ్రూట్స్ తప్పనిసరిగా తీసుకోండి. పదిహేను వందల రూపాయలు సరిపోదు అని అనుకుంటే సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి, వాటిని తప్పకుండా తీసుకోవడం మర్చిపోవద్దు. పిల్లలకు తప్పకుండా సీజనల్ ఫ్రూట్స్ అనేవి మనం పెట్టాలి. ఇక రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్ ఒక నాలుగు వందల రూపాయలు చేయించుకున్న మిగిలిన టీవీ రీఛార్జ్కి ఒక వెయ్యి రూపాయలు, పెట్రోల్కి రెండు వేల రూపాయలు, స్కూల్ ఫీజుకి నాలుగు వేల రూపాయలు. ఎక్కడ సరిపోతుంది అని అనుకోకండి, సరిపెట్టుకోవాలి. మిగిలిన వాటిలో ఖర్చులు తగ్గించుకున్న స్కూల్ ఫీజులను పెంచుకోండి.
అత్యవసరానికి అంటే ఎమర్జెన్సీ ఫండ్కి మూడు వేల రూపాయలను పక్కన పెడుతున్నాను. షాపింగ్కి ఐదు వందల రూపాయలను పక్కన పెడుతున్నాను. షాపింగ్ అంటే మనం బట్టలు అవి కాదండి, ఇంకా ఏదో ఇంట్లో చిన్న చిన్న అవసరాలు ఉన్నా కూడా దాన్ని షాపింగ్లో పెడుతున్నాను. గ్యాస్కి ఐదు వందల రూపాయలు. ఇక్కడ చాలా వీడియోస్లో నాకు అడుగుతున్నారు గ్యాస్ ఐదు వందలు మనకు ఎవరిస్తున్నారు అని. ఒక్క నెలకే గ్యాస్ అయితే రాదండి, minimum to minimum forty five days వస్తుంది కనుక నేను ఐదు వందల రూపాయలు పెడుతున్నాను. అంటే రెండు నెలలకు కలిపి వెయ్యి రూపాయలు అవుతుంది. మొత్తంగా చూసుకుంటే ముప్పై వేల రూపాయలు అయ్యింది. నెలకు ముప్పై వేలకు మనం పక్కన పెట్టుకోవాల్సిన బడ్జెట్. కానీ మనకు రోజు పదిహేను వందలు వస్తుంది. దాన్ని ఎలా పక్కన తీసుకొని పెట్టుకోవాలి ప్రతి దానికి అనేది చూడండి. ఎనిమిది వేల రూపాయలు ముప్పైతోని డివైడ్ చేస్తే రెండు వందల అరవై ఏడు రూపాయలు వస్తుంది. అలానే ప్రతి నేను రాసిన లిస్ట్లో ప్రతి ఒక్కదాన్ని కూడా ముప్పైతో డివైడ్ చేసుకుంటూ వెళ్ళండి. పదిహేను వందలని ముప్పైతో డివైడ్ చేస్తే యాభై, రెండు వేలు డివైడ్ చేస్తే అరవై ఏడు, నాలుగు వేలు డివైడ్ చేస్తే నూట ముప్పై నాలుగు, ఐదు వందలు చూసుకుంటే పదిహేడు రూపాయలుగా. ఈ విధంగా మీరు ముప్పైతో డివైడ్ చేసుకుంటూ వెళ్తే రోజుకి పదిహేను వందల రూపాయల్లో ఎంత తీసుకొని పెట్టుకోవాలి ప్రతి దానికి కూడా అనేది ఇక్కడ మీకు రాసి ఇస్తున్నాను. వీటిని దేనికి దానికి ఎన్విలాప్స్లో కానీ చిన్న చిన్న డబ్బాల్లో కానీ పెట్టుకొని దేనికి దాన్ని విడిగా రోజుకి అంత అమౌంట్ వేసుకోండి. ఇలా మొత్తంగా చూసుకుంటే వెయ్యి ఐదు రూపాయలు అవుతుంది. మనకు రోజుకు వచ్చేది పదిహేను వందల రూపాయలు. అంటే పదిహేను వందల రూపాయల్లో వెయ్యి ఐదు రూపాయలు రోజు ఖర్చు తీసేస్తే ఎంత అవుతుందండి? మనకు నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మిగుల్చుకోగలుగుతున్నాము రోజుకి. ఒక్క రోజులో నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మిగుల్చుకోగలుగుతున్నాము అని అంటే నెలకు సంవత్సరానికి ఎంత అవుతుంది అనేది ఇప్పుడు చూసేద్దాము. నేను వేసినట్లుగా బడ్జెట్ ప్లాన్ వేయాలని అయితే ఏమీ లేదు. మీ ఖర్చును తగ్గట్టుగా మీరు బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోండి. నేను ఒక ఐడియాకి అయితే వేస్తున్నాను. మీరు ఎక్కువ డబ్బులు మిగుల్చుకోవాలి అని అనుకుంటే ఈ బడ్జెట్ ప్లాన్ అనేది ఫాలో అవ్వచ్చు. వీటిలో నేను ఒకటి తక్కువ వేయచ్చు, ఒకటి ఎక్కువ వేయచ్చు, కానీ మీ ఖర్చులు అనేవి మీకు తెలుస్తాయి కనుక బడ్జెట్ ప్లాన్ అనేది మీరు వేసుకోండి. ఒక రోజుకి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మనం మిగుల్చుకోగలిగితే నెలకు ఎంత మిగుల్చుకోగలుగుతున్నాము? నాలుగు వందల తొంభై ఐదు ఇంటూ ముప్పై రూపాయలు, సారీ ముప్పై రోజులు అంటే మనకి ఎంత వస్తుందండి? పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మనం మిగుల్చుకోగలుగుతున్నాము ఒక నెల రోజుల్లో. అంటే మనం జీతంగా చూసుకుంటే నలభై ఐదు వేలు మిగులుతుంది. దాంట్లో పక్కన తీసి పెట్టుకుంటే ముప్పై వేల రూపాయలకు మాత్రమే మనం బడ్జెట్ వేసుకున్నాము. ముప్పై వేలలో మనం నెలకు పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మనం మిగుల్చుకోగలిగితే సంవత్సరానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు మనం మిగుల్చుకోగలుగుతున్నాము. ఇంకా మనం డబ్బులు అందులో కలుపుకుంటే లక్ష ఎనభై వేల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక నలభై ఐదు వేల రూపాయలు మనకు నెలకు వస్తున్నాయని అనుకున్నాం కదండి, రోజుకు పదిహేను వందల రూపాయలు అంటే దీంట్లో మనం ముప్పై వేల రూపాయలను పక్కన ఖర్చు పెట్టేసుకుంటే బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఇంకా పదిహేను వేల రూపాయలను మనం సేవింగ్స్ కింద పక్కన పెట్టుకున్నాము. ఈ పదిహేను వేల రూపాయలని కూడా మనం డివైడ్ చేసుకుందాము పదివేలుగా, ఒక ఐదు వేలుగా. పదివేల రూపాయలను మనం సేవింగ్స్లోకి పెట్టేద్దాము.
ఇంకొక ఐదు వేల రూపాయలను మనం ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్ చేద్దాము. దేనికి ఎలా ఇన్వెస్ట్ చేయాలో అనేది లాస్ట్లో చూద్దాము. ముందుగా ఈ పదివేల రూపాయలను మనం బ్యాంక్లోని కానీ, పోస్ట్ ఆఫీస్లో కానీ, ఆర్డీలోని లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ మనం ఇన్వెస్ట్ చేద్దాము. ప్రతి నెల మనం ఎఫ్డి చేయలేం కాబట్టి R D is the best option. అంతేకాకుండా ఇంకొక మెథడ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ పదివేల రూపాయలను రెండు భాగాలుగా విభజించుకోండి, ఐదు వేలు ఐదు వేలుగా. ఒక ఐదు వేల రూపాయలను పోస్ట్ ఆఫీస్లో కానీ, బ్యాంక్స్లో కానీ, ఆర్డీలోని వేసుకోండి. ఇంకొక ఐదు వేల రూపాయలను మీరు చిట్ కట్టుకోండి, లేదు అంటే గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకోండి. చిట్ అనేది మీకు నమ్మకస్తులు ఉన్న వాళ్ళైతే మాత్రమే మీరు చిట్టి చిట్టీలు అనేది కట్టుకోండి. లేదా ఈ కాలంలోని మోసం చేసేవారు చాలా ఎక్కువైపోయారు. చీటీలు అనేవి చాలా రిస్క్తో కూడుకున్న పని కనుక మీరు గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ కాలంలో గోల్డ్ కానీ భూమి మీద కానీ మనం పెట్టిన డబ్బులు రెట్టింపు అవుతున్నాయి తప్ప తగ్గేదే లేదు. చూస్తున్నారు కదా, రోజు రోజుకి బంగారం విలువ ఎంత పెరిగిపోతుందో. కిందటి ఆగస్టులోని ఏడు వేల రూపాయలు ఉన్న గోల్డ్ రేటు ఈ నెల వచ్చేటప్పటికి, అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వచ్చేటప్పటికి మూడు వేల రెండు వందల వరకు పెరిగిపోయింది. అంటే పదివేలు అయిపోయింది. లక్ష రూపాయల వరకు గోల్డ్ వెళ్ళిపోయింది. ఇంకా రానున్న కాలంలో ఇంకా ఇంకా పెరుగుతుంది అని అంటున్నారు తప్ప తగ్గేదే లేదు. కనుక మీరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఒకేసారి పదివేలకి ల్యాండ్ అనేది రాదు కనుక ఈ గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకుంటే ఈవెన్ ఆర్నమెంట్స్ మీకు రాకపోయినా గోల్డ్ కాయిన్స్ అయినా తీసుకోండి. దానివలన మీకు కాయిన్ ఒక పదివేలు ఉంటే పదివేలు, ఐదు వేల కంటే ఐదు వేలు, అర గ్రామైనా తీసుకొని కాయిన్స్ తీసేసుకోండి. అవన్నీ ఇన్వెస్ట్మెంటే కదా, మనం ఖర్చు చేయలేము. డబ్బుంటే దేనికొక దానికి ఖర్చు చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా గోల్డ్ కాయిన్స్ అనేవి ప్రతి నెల కొనేసుకోండి. లేదంటే ఈ పదివేలు మీరు ఆర్డీలో కాకుండా గోల్డే కొనేసుకుంటానంటారా, అది కూడా చేయొచ్చు. కానీ మన దగ్గర క్యాష్ అనేది మనం దాచుకోవాలి కనుక నేను చెప్తుంది ఐదు వేలు ఆర్డీ ప్రతి నెల కట్టేయండి. లేదు పదివేలు ఇన్వెస్ట్ చేసేసి ఒక గ్రామ్ ప్రతి నెల కొనేసుకుంటాము అని అంటే సంవత్సరానికి పన్నెండు గ్రాములు అవుతుంది. అంటే తులం వరకు మీరు కొనుక్కోవచ్చు. పదివేలు అయితే ఉంటే మాత్రమే గోల్డ్. లేదు మేము ఐదు వేలే గోల్డ్ కొంటాము, ఇంకొక ఐదు వేలు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటాము అంటే ఇన్వెస్ట్ చేసుకోండి. కానీ చిట్టీలు మాత్రం మీకు తెలిసిన వాళ్ళ దగ్గరే వేసుకోండి. ఈ కాలంలోని తెలిసిన వాళ్ళు లేదు, తెలియని వాళ్ళని లేదు, డబ్బు దగ్గర ఎవరైనా ఒకటేనండి. డబ్బు ప్రతి రూపాయి మనం కష్టపడి సంపాదించింది కనుక దాచుకొని దాచుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం చిట్టీలు వేయకుండా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి, లేదా మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసుకోండి. మ్యూచువల్ ఫండ్స్ అనే వాటి మీద కూడా మనకు అవగాహన అనేది ఉండాలి. లేకపోతే అక్కడ కూడా మనం మార్కెట్లోని దేని మీద పెట్టాలి అని తెలియకపోతే అక్కడ కూడా మనం లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక సంవత్సరానికి మనం మొత్తంగా పొదుపు చూసుకుంటే ఎంత అమౌంట్ వస్తుందో తెలుసా? మనం ముప్పై వేలలో బడ్జెట్ వేసుకోగా మనకు నెలకు మిగిలింది పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కదండి. దాన్ని సంవత్సరంగా చూసుకుంటే లక్ష ఎనభై వేలు మిగులుతుంది.
ఇక పదివేల రూపాయలను మనం ఆర్డీ చేసేసుకుంటే లక్ష ఇరవై వేలు మిగులుతుంది. గోల్డ్ కొనకుండా ఆర్డీ మాత్రమే చేసుకోగలిగితే అంటే సంవత్సరానికి మొత్తంగా మనం మూడు లక్షల రూపాయల వరకు దాచుకోవచ్చు. రోజుకు పదిహేను వందలు సంపాదించేవారు బడ్జెట్ ప్లాన్ నేను వేసినట్లు చేసుకుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు నెలకు, సంవత్సరానికి లక్ష ఎనభై వేల వరకు దాచుకోవచ్చు. మీ ఖర్చులను బట్టి మీరు ఎలా వేసుకుంటున్నారు, ఎంత దాచుకోగలుగుతున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పదివేల రూపాయలను గోల్డ్ ఇన్వెస్ట్ చేయకుండా ఓన్లీ ఆర్డీఏ మనం పే చేసుకుంటే లక్ష ఇరవై వేల వరకు దాచుకోవచ్చు. గోల్డ్ మనం ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా దాని మీద వచ్చే అమౌంట్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోండి, అది కూడా మనకు పెరుగుతుంది. ఈ సంవత్సరం మనం పదివేలకు కొంటే వచ్చే సంవత్సరానికి పన్నెండు వేలు అవ్వచ్చేమో, ఎవరు చెప్పగలరు? కనుక ఇన్వెస్ట్మెంట్ అనేది గోల్డ్కి మాత్రమే చేయండి. పదే పదే చెప్తున్నాను, చిట్టీలు మాత్రం కట్టకుండా గోల్డ్కి మాత్రం ఇన్వెస్ట్ చేయండి. మనకు వంద వస్తుందో, వేలు వస్తున్నాయా, లక్షలు వస్తున్నాయా అని కాదండి, ప్రతి రూపాయిని మనం ఏ విధంగా ఖర్చు చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇక్కడ సంపాదించే ప్రతి రూపాయి జల్సాలకు ఖర్చు చేసుకుంటూ వెళ్తే రేపు అనేది మనకు రూపాయి మిగలదు. అందుకనే వచ్చిన రూపాయిలోని ఐదు పైసలైనా పక్కన పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ మాట నేను చెప్పేది కాదండి, మన పూర్వకాలం నుండి పెద్దవాళ్ళు చెప్తూ వస్తున్నదే. ప్రతి రూపాయిలోని ఒక ఐదు పైసలైనా పక్కన పెట్టుకోమని చెప్తారు. అదేవిధంగా నేను కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, కానీ మీకు పెద్దలు చెప్పే మాటను ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.